ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. తాజాగా మనకు ప్రభుత్వం కొన్ని డెసిషన్స్ అనేది తీసుకుంటుంది. ఈ యొక్క మద్యం దుకాణాలకు సంబంధించి గవర్నమెంటే సొంతంగా ఈ యొక్క మద్యం దుకాణాలని చెప్పి నడపాలని చెప్పి నిర్ణయించిన విషయం తెలిసిందే. అందువల్ల ఆ యొక్క మద్యం దుకాణాల వర్క్ అనేది చేయడానికి సూపర్వైజర్ పోస్ట్కు డిగ్రీని విద్యార్హతగా పెట్టారు. సేల్స్మెన్ పోస్ట్కి ఇంటర్మీడియట్ విద్యార్థిగా పెట్టడం జరిగింది. వాచ్ అండ్ వార్డ్ పోస్టులకు ఎటువంటి విద్యార్హత అనేది లేకుండానే ఈ పోస్ట్ అనేది భర్తీ అనేది చేస్తున్నారు. ఓకేనా? ఈ పోస్ట్ అన్నింటికి కూడా ఆ యొక్క మండలంలోని లోకల్ అభ్యర్థులతోనే భర్తీ అనేది చేస్తారంట. చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి, పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది. ఓకేనా? A P state beverages corporation limited ఆధ్వర్యంలో ప్రభుత్వమే మద్యం దుకాణం నిర్వహించాలని నిర్ణయించినందున వాటిలో సిబ్బంది నియామకానికి కార్యాచరణ ఖరారైంది. సిబ్బంది ఎంపికను జిల్లా సంయుక్త కలెక్టర్ నేతృత్వంలోని కమిటీ అయితే చేపడుతుంది. సూపర్వైజర్ పోస్టుకు డిగ్రీని కనీస అర్హతగా నిర్ణయించారు. ఓకే, కానీ బీకామ్ చదివి కంప్యూటర్ పరిజ్ఞానం ఉంటే ప్రాధాన్యత ఇస్తారని చెప్పి అంటున్నారు. ఓకే, ఈ పోస్ట్లో సూపర్వైజర్ పోస్ట్కి డిగ్రీ ఉంటే చాలు, కాకపోతే బీకామ్ చదివి కంప్యూటర్ పరిజ్ఞానం కూడా ఉంటే వారికి కొంచెం ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత సేల్స్మెన్ పోస్ట్కి ఇంటర్మీడియట్ అనే విద్యార్హతగా ఇచ్చారు. వాచ్ అండ్ వార్డు పోస్టులకు ఎటువంటి విద్యార్హత అనేది లేదు. అభ్యర్థులు రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటో తారీఖు నెల ఇరవై ఒకటి నుంచి నలభై ఏళ్ల మధ్య వయసు ఉండాలని చెప్పి అంటున్నారు. మద్యం దుకాణం ఏర్పాటయ్యే మండలానికి చెందిన వారు వారు మాత్రమే అక్కడ పనిచేసేందుకు అర్హులు అని చెప్పి కూడా తెలపడం జరుగుతుంది. అంటే గవర్నమెంట్ ఎక్కడైతే ఈ యొక్క మద్యం దుకాణాలు ఆ యొక్క మండలంలో ఏర్పాటు చేస్తాయో ఆ యొక్క మండలానికి సంబంధించిన అభ్యర్థులతోనే ఈ పోస్టును భర్తీ చేస్తారు. ఇది చాలా మంచి వార్త అని చెప్పుకోవాలి. తర్వాత సూపర్వైజర్కి చూస్తే పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అనేది శాలరీగా ఇస్తారు. సేల్స్మెన్కి పదిహేను వేల రూపాయలు అనేది పారితోషికం అయితే ఇవ్వడం జరుగుతుంది. పిఎఫ్, ఈఎస్ఐ ఇతర సదుపాయాలు కూడా వర్తిస్తాయి. ఓకే, పిఎఫ్ ఉంటుంది, ఈఎస్ఐ వంటివి సదుపాయాలు కూడా మనకి ఇస్తారంట. వాచ్ అండ్ వార్డు కార్మిక శాఖ గతంలో జారీ చేసిన జిఓఎంసీ నెంబర్ నలభై మూడు ప్రకారం వేతనాలు ఇస్తారు. పోస్టుల భర్తీలో జిల్లా యూనిట్గా బీసీలకు ఇరవై తొమ్మిది శాతం, ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు ఆరు శాతం రిజర్వేషన్ అయితే వర్తిస్తాయి. ఓకే, ఏడాది కాలపరిమితి కోసం వీరిని తీసుకుంటారు. నియమించాక వీరిని వీరికి శిక్షణ కూడా ఇవ్వనున్నారు అని చెప్పి అంటున్నారు. ఏడాది కాలపరిమితి వరకు కూడా వీరిని అయితే తీసుకుంటారంట. సో వాళ్ళు తీసుకున్న తర్వాత మనకు ట్రైనింగ్ కూడా ఇస్తారంట. పట్టణ ప్రాంతాల్లోనే ఒక్కో దుకాణంలో ఐదుగురు, గ్రామీణ ప్రాంతాల్లో ఒక్కో దుకాణంలో నలుగురిని అయితే నియమించున్నారు. కాలపరిమితి పూర్తయ్యాక ఈ ఏడాది జూన్ నుంచి మూడు నెలల పొడిగింపు అవకాశం ఇచ్చినప్పటికీ ఏడు వందల డెబ్బై ఏడు మద్యం దుకాణాలు రెన్యువల్ అనేది చేసుకోలేదు. ఈ నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో వెంటనే ఏపీఎస్బీసీఎల్ ద్వారా దుకాణం ప్రారంభించేందుకు అధికారులు అయితే కసరత్తు అయితే చేశారు. ఈ విధంగా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. చాలా మంచి అప్డేట్. ఓకే, తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.